హాయ్ అండి, welcome to my channel. Today vlog వచ్చేసి శివరాత్రి రోజున ఈ వీడియో తీస్తున్నానండి. ఈరోజు వ్లాగ్ అనేది సో ఈరోజు శివరాత్రి కదండి. సో నైటే వచ్చేసి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని హౌస్ క్లీనింగ్ మొత్తం ఎస్టర్డే అయిపోయింది.
అవి దీపాలు
సో దేవుని పటాలు కానీ అన్నీ క్లీన్ చేసేసి పెట్టేసుకున్నాను.
అవి దీపాలు.
ఈ పూలు అవి మార్నింగ్ పెట్టుకున్నానండి. నైట్ వచ్చేసి ఇల్లు క్లీన్ చేసుకొని బయటంతా వాటర్ పోసి అంతా క్లీన్ చేసుకొని గడపలన్నీ క్లీన్ చేసుకొని డోర్లు కానీ అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసుకొని ముగ్గులు పెట్టేసుకొని గడప పట్టి పూదిచ్చేసుకున్నాను. ఇలా నైటే పనులు చేసుకోవడం వల్ల మార్నింగ్ వచ్చేసి చాలా ఆబరా గాబరాగా లేకోకుండా మార్నింగ్ ప్రశాంతంగా పనులు చేసుకోవచ్చు. ఏ ఫెస్టివల్ టైంలో అయినా నేను నైటే చేసేసుకుంటానండి.
కాశ్వి, మమ్మీకి ఇబ్బంది పెట్టగాకు, ఇప్పుడు పని చేసుకుంటుంది.
ఇట్లా నైట్ చేసుకోవడం వల్ల ప్రశాంతంగా పొద్దున్నే హడావిడి లేకుండా ప్రశాంతంగా చేసుకోవచ్చు. మన ప్రసాదాలు కానీ ఏదన్నా దేవునికి సంబంధించిన ప్రిపరేషను చాలా ఈజీగా అయిపోతుంది. సో నేను నైటే చేసేసుకున్నానండి. నైట్ చేసుకోవడం వల్ల నాకు చాలా ఈజీ అనిపించింది. ఉదయాన్నే లేవగానే స్నానం చేసేసి డైరెక్ట్ ఇంకా ప్రసాదాలు చేద్దామనేసి గ్యాస్ దగ్గరకు వచ్చేసాను వంట రూమ్లోకి. సో సేమియా పాయసం చేద్దామనేసి ప్రిపేర్ చేస్తున్నానండి. ఇందుకోసం వచ్చేసి కొన్ని సేమియాలు తీసుకొని కొద్దిగానే చేస్తున్నాను. ఈరోజు ప్రసాదము ఎక్కువ చేయట్లేదు. కొంచెం గీ వేసేసి అంతా సేమియా అంతా ఫ్రై చేసుకున్నాను. సేమియా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకొని అదే బౌల్లో వాటరు కొన్ని మిల్క్ వేసేసి మళ్ళీ గ్యాస్ స్టవ్ మీద పెట్టేశాను. పెట్టేసి అది బాయిల్ అవుతుంటే నేను పక్కన వచ్చేసి కల్చం పెట్టుకుంటున్నాను అండి. కల్చానికి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. నేను ఎవ్రీ ఫ్రైడే కానీ అలాగే ఫెస్టివల్ టైంలో కంపల్సరీగా కల్చం అనేది పెట్టుకుంటానండి. ఈ కల్చం అనేది ఎలా పెట్టుకుంటానంటే ఒక రాగి చెంబు తీసుకొని రాగి చెంబుకు పసుపు పూసేసి బొట్లు పెట్టేసి అలాగే ఒక కొబ్బరికాయ తీసుకొని కొబ్బరికాయ వచ్చేసి కొబ్బరికాయకు కూడా పసుపు పూసి బొట్లు పెట్టేసుకుంటాను. తర్వాత కల్చం చెంబుకు వచ్చేసి ఒక తమలపాకు పూలు అలా చుట్టేస్తానండి. తమలపాకు లక్ష్మీదేవితో సమానం అంటారు కదా, కల్చం చెంబుకు తమలపాకు కంపల్సరీగా చుడతాను. ఇలా చుట్టేసిన తర్వాత తమలపాకు చుట్టాక చెంబుకి అలా చెంబు నిండా వాటర్ పట్టేసి తమలపాకులు ఐదు తమలపాకులు అలా పెట్టుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా ఐదు తమలపాకులు అలా పెట్టుకోవాలి. వాటర్లోకి కాడలు పోయేలాగా పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత ఆ తమలపాకు కొసలకు వచ్చేసి పసుపు కుంకుమ పూదించుకోవాలండి. ఈ కల్చం పెట్టుకుంటూనే అలాగే ప్రసాదం కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఈ పాలు బాయిల్ అయిన తర్వాత సేమియా పోసేసాను. సేమియాని ఉడికిన తర్వాత నేను చక్కెర వేస్తాను. చక్కెర ముందుగా వేయను, చక్కెర వేస్తే సేమియాలు సరిగ్గా ఉడకవనేసి ఇలా చేస్తానండి. సో తర్వాత ఇలా ఒక ప్లేట్ తీసేసుకొని మూడు పిరికిళ్ళ బియ్యం అనేది పోసుకోవాలి. ఇది కూడా కల్చంకే, కల్చం కింద పెట్టుకోవాలండి. ఆ చెంబు కింద ఈ ప్లేట్ అనేది పెట్టుకోవాలి. ఆ ప్లేట్లో మూడు పిరికిళ్ళ బియ్యం అనేది అలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆ కల్చం చెంబు ఆ ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఒక సైడ్ ప్రసాదం చేస్తున్నాను, అలాగే కల్చం కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల టైం అనేది బాగా సేవ్ అయ్యిద్ది. ఇవన్నీ అయిపోతుందండి. లాస్ట్లో వచ్చేసి ఇంకొద్దిగా మిల్క్ పోసుకొని అలాగే నెయ్యి వేసుకొని గ్యాస్ స్టవ్ బంద్ చేసేసాను. అంతా పది నిమిషాల్లోగా అయిపోతుందండి ప్రసాదము. ఎక్కువ టైం పడదు సేమియా ప్రసాదము. ఇంకొన్ని పాలు అంతా అయిపోయిన తర్వాత పైన పోసుకున్నాను. కొద్దిగా పాలు పోసుకుంటే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. పసుపు కుంకుమ వేసి ఆ ప్లేట్లో బియ్యం పోసుకున్న ప్లేట్లో తర్వాత బియ్యం మీద ఒక తమలపాకు పెట్టుకొని తమలపాకు మీద పసుపు కుంకుమ పువ్వులు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కల్చంని ఇలా అక్కడ ప్రతిష్ఠించాలండి. ఈ ప్లేట్లో ఇలా ప్రతిష్ఠించినాక అలాగే తీసుకెళ్ళేసి మనము దేవుని గుళ్ళో పెట్టేసుకోవాలి. దేవుని మందిరంలో నేను ఇలా పెట్టేసుకొని ఆ కల్చం చెంబుకు రవికి కూడా చుట్టేసి పెడతారండి. సో నేను ఇప్పుడు రవిక పెట్టలేదు. రవిక నేను ఎలా ఎప్పుడు పెట్టుకుంటానంటే ఏదన్నా అకేషన్లో కానీ లేదంటే కానీ వరలక్ష్మి వ్రతం అప్పుడు కానీ అలా పెట్టుకొని చేసుకుంటాను. సో ఈరోజైతే కొత్త జాకెట్ పీసు లేదు, సో అందుకనేసి ఇలా పెట్టేసుకున్నాను, ప్రిపేర్ చేసేసుకున్నానండి. పూజ అయితే చాలా ప్రశాంతంగా హడావిడి లేకుండా ఒక వన్ అవర్ లాగా అయిపోయింది.
చున్నీ వేసుకుంటాలే.
ఇలా ఇల్లు కూడా క్లీన్ చేసేసుకున్నాను పూజ అయిపోయినాక. చాలా ప్రశాంతంగా అయిపోయిందండి మాకైతే. ఈరోజు చాలా అంటే చాలా ప్రశాంతంగా జరిగింది. అందరం కలిసి టెంపుల్కి పోదామనేసి మేము రెడీ అయిపోతున్నాం. ఇదండి ఫైనల్ లుక్ మా ఇల్లు. మాకు వచ్చేసి యాక్చువల్గా టూ హౌసెస్ ఉన్నాయి. ఈ హౌస్లో చేసాము, అలాగే ఇంకొక హౌస్లో కూడా చేసామండి. ఇది రేకులు ఇల్లే కానీ పిఓపి చేపించుకొని ఇలా మేము ఉండడానికి చేపించుకున్నాము. సో ఫైనల్ లుక్ ఇదండి. పూజ మార్నింగు చాలా ప్రశాంతంగా వన్ అవర్ లోపు అయిపోయింది. ఎక్కువ ప్రసాదాలు చేయలేదు కాబట్టి తొందరగా అయిపోయింది. ఇదండి ఫైనల్ లుక్. అది హాలు, కిచెను, సైడ్కు బెడ్రూమ్ వచ్చేసింది. ఇది బయట వరండా. చాలా బాగుందండి మాకైతే. మా కన్వీనియంట్గా మా చిన్న ఫ్యామిలీకి చాలా బాగుంది. ఇంకోండి హాలు ఇదంతా. ఇది దేవుని రూము. ఇలా అయిపోయింది.
ఇంకొక ఇంట్లో పూజ చేస్తున్నాము. రెండు ఇల్లులు ఉన్నాయి. అందులో కొద్దిగా సామాను, ఇందులో కొద్దిగా సామాను పెట్టినాము. ఎందుకు పెట్టాము ఏంటి అనేది రీజన్ అయితే మళ్ళీ చెప్తాను. ఇక్కడ కూడా పూజ చేసామండి. ఇక్కడ శివుని పటం లేదు, సో అందుకనేసి పసుపుతో శివుని చేసేసి మేము శివునికి పూజ చేసుకున్నామండి. అమ్మవారి పటము ఇలా ప్రశాంతంగా పూజ అనేది చేసుకున్నాము మేము దేవుడిని. టూ హౌసెస్లో అయిపోయిన తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత కంప్లీట్ అయ్యాక టెంపుల్కి వెళ్దామనేసి రెడీ అయ్యాము.
त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धन पुष्टिवर्धनम्
కాశీ అరే దా,
उर्वारुकमिव
ఎంత ముద్దుగుందో తెలుసా?
मृत्योर्मुक्षीयमामृतात्। ॐ त्र्यम्बकं यजा।
మా చిన్న పాప అయితే ఇలా రెడీ అయిపోయింది. టెంపుల్కి వెళ్దాం అనేసరికి ఒక ఫ్రాక్ వేసుకొని ఇలా రెడీ అయింది. నేను యాక్చువల్లీ హైదరాబాద్ నుంచి వస్తూ ఏం శారీస్ తెచ్చుకోలేదండి. పండగ దాకా ఉంటామని మేము అనుకోలేదు. సో మా అత్తయ్య శారీ ఇది. ఈ అవుట్ఫిట్ మొత్తం మా అత్తయ్యదేనండి. మా అత్తయ్య జ్యువెలరీ, మా అత్తయ్య శారీని కట్టేసుకున్నాము.
కాశీ ఆ బొమ్మలు నిజంగా పెట్టినట్టే ఉంటాయి.
సో టెంపుల్కి వెళ్తున్నాము. మాకు దగ్గరలో ఒక శివుని టెంపుల్ ఉంది.
ఇవి చూడు కాశీ,
మా దగ్గరలో ఒకటి ఓపెన్ ప్లాట్స్ అనేసి అక్కడ ఇల్లు కట్టించారు.
అక్కకు చూ కాశ్వి, అక్కకు చూపిస్తే అక్క ఏడుస్తుంది. కాశ్వి,
సో అక్కడికే వెళ్తున్నామండి.
అక్క ఏడుస్తుంది అక్కకు చూపిస్తే, నన్ను తీసుకోవాలేదే.
చాలా ప్రశాంతంగా ఉంటుంది అక్కడైతే. కానీ టెంపుల్ ఉంది. అందరం కలిసి మా చుట్టుపక్కల వాళ్ళు మొత్తం కలిసి ఒక ఆటో తీసుకొని ఆటోలో బయలుదేరాము. చూ కనపడుతుంది కదా, అదే టెంపుల్.
పోతుంది కదా శివ, ఇంకా ముందుకు పోదా?
చాలా అంటే చాలా బాగుందండి. ప్రశాంతంగా ఉంది.
అటు ఉందిగా రోడ్డు, పోతుంది ముందుకు.
ఊరి బయట అంతా చాలా ప్రశాంతంగా ఉంది.
కాదు, ఏం నడిచిపోదాం పండి, ఏమైంది?
మాకు దగ్గరలోనే టెంపుల్.
ఏడు నుంచి ఇటు పోదాం కదా.
ఇట్లా పోవచ్చు కదా శివ.
సో ఏ టెంపుల్కి వెళ్ళినా ఇప్పుడు బాగా అంత రష్గా ఉంటుంది అనేసి మేము ఇక్కడ దగ్గరలోనే ఈ టెంపుల్కి వెళ్ళాము.
మీ నాయన ఏపీమను.
కొత్తగా లాస్ట్ ఇయరే ప్రతిష్ఠింప చేశారండి. చాలా బాగుంది టెంపుల్ అయితే. సో అందరం కలిసి ఇలా వెళ్ళాము. ఇదిగోండి టెంపుల్ చూపిస్తున్నాను కదా, ఇదే టెంపుల్. ఇంకా వర్క్ జరుగుతుందంట ఇక్కడ.
గుడి బాగుంది కాశ్వి.
ఇంకా పెయింటింగ్స్ కానీ అంతా చాలా వర్క్ ఉంది అనేసి అన్నారు. ఇక్కడ వచ్చేసి శివుడు, అమ్మవారు, అలాగే వచ్చేసి వినాయకుడు, ఆంజనేయ స్వామి, నవగ్రహాలు, అమ్మవారు అన్నీ చాలా అన్ని అన్ని దేవుళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు.
చీర పిన్ను చూడు ఎంత లాగున్నావో, ఇటు పట్టుకో.
ఇదిగోండి టెంపుల్ మొత్తం ఇంకా పెయింట్ జరుగుతుందనేసి పెయింటింగ్ కర్రలన్నీ ఇలా కట్టారు. సో ఇక్కడికే వెళ్దామంటే అందరం కలిసి వెళ్ళామండి. అక్కడ ఎదురు కనిపించే అమ్మవారు వినాయకుడిని ఒక గోపురంలో ఒక చిన్న టెంపుల్ లాగా కట్టేసి అక్కడ ప్రతిష్ఠింపజేశారు. గండి మా పాప కాళ్ళు కడుక్కొని పోతుంది. ఇక్కడ వచ్చేసి నవగ్రహాలు. మా పాప మా అత్తయ్య ఇద్దరు వెళ్తున్నారు.
అండి. చాలా పెద్ద టెంపుల్.
రాండి, దండం పెట్టుకోండి, లోపలికి పోయి దండం పెట్టుకుని పోండి.
లోపలికి గర్భగుడి దాకా మనల్ని రాణిస్తున్నారండి.
అభిషేకం చేస్తారంట, చేయించుకుంటారు.
ఈరోజైతే చాలా ప్రశాంతంగా, ఇంత ప్రశాంతంగా మాకు అర్చన కూడా చేశారు. ఇంత ప్రశాంతంగా మేము దర్శనం చేసుకుంటామని మేము అనుకోలే. ఏ గుడికి వెళ్ళినా రష్ ఉంటుంది ఎలా అని అనుకున్నాము. కాకపోతే ఇక్కడ దగ్గరలో ఈ టెంపుల్ ఉండడం వల్ల వెళ్ళి పూజారి కూడా బాగా అర్చన చేశారు. అమ్మవారండి, ఇక్కడ అమ్మవారు ఉన్నారు. అలాగే వచ్చేసి వినాయకుడు, అన్ని దేవుళ్ళను ప్రతిష్ఠింపజేశారు. గుడి అయితే చాలా ప్రశాంతంగా ఉంది. మా పాప అయితే చాలా హ్యాపీగా చాలాసేపు ఉన్నాము మేము అక్కడ. ఒక హాఫ్ అన్ అవర్ అక్కడే కూర్చొని ప్రశాంతంగా ఉంటుంది. టెంపుల్లోకి వెళ్తే ఎన్ని టెన్షన్స్ ఉన్నా చాలా ప్రశాంతంగా ఉంటామండి మనము.
మాకు నెట్టుకోని నెట్టుకోని పోవటమే పోవటము పడతాను.
ఇంకా మా నిక్కీ కానీ వస్తే పాపం మా పెద్ద పిల్లకి ఎంత ఇష్టమో. ఈరోజైతే ఇలా ప్రశాంతంగా గడిచిందండి. ఈ టెంపుల్లోనే కూర్చొని చాలాసేపు అక్కడే కూర్చొనేసి మళ్ళీ ఇంటికి వచ్చాము. ఇంకా మా పాప అయితే చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తుంది, డ్యాన్స్ వేస్తుంది, బాగుంది, ప్రశాంతంగా ఉంది టెంపుల్ కూడా. ఎన్ని టెన్షన్స్ ఉన్నా టెంపుల్లోకి వెళ్ళగానే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, ఎందుకో ఏంటో తెలియదు కానీ.
ఇది ఫస్ట్ బర్త్డే అప్పుడు ఇది వాళ్ళ పెద్దమ్మ కుట్టించింది, చీర తీసి కుట్టించింది.
సో ఫైనల్గా అయిపోయిందండి ఈరోజు మార్నింగ్ అయితే ఇలా అయిపోయింది. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. మా పెద్ద పాప అయితే హైదరాబాద్లోనే ఉంది. సో మేము వెళ్ళడము రావడం అంతా ఒక ఫార్టీ మినిట్స్లోగా జరిగిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. మా పెద్ద పాప అండి.